కెమెరామెన్ ఈశ్వర్తో Radha Manohar Das, బాపట్ల. పుచ్చుకోండి. అందరు చెప్పండి, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఇప్పుడు సమాజానికి వైరాగ్యం చాలా అవసరం. ప్రపంచంలో యుద్ధ వాతావరణం పెరిగిపోయింది, అర్థమైందా? శివుడు వైరాగ్యానికి ప్రతీక. ఎక్కడుంటాడు ఆయన?
కైలాసం.
శ్మశానంలో ఉంటాడు. శ్మశానానికి ఇంకో పేరేంటి? రుద్రభూమి అంటారు, అవునా? ఒంటికి ఏం రాసుకుంటాడు?
విభూతి.
కాష్టం, బూడిద, అవునా? మళ్ళీ ఏం వేసుకుంటాడు?
పాము.
కపాలమాల, పాములు, అవునా? ఈయన ఎవరికి అల్లుడు? వాడు డబ్బున్న మాంగారే తెలుసా? సరే, అది గొడవ అయిందిగా తర్వాత. మేనక అల్లుడు. మేనకంటే పార్వతీదేవి వాళ్ళ అమ్మ పేరు, అర్థమైందా? వెండికొండ ఏంటి పర్వతరాజు కూతురు కదండి ఈవిడ, అవునా? డబ్బున్న ఆయనకి అల్లుడు, కానీ ఈయన రిచ్గా ఉంటాడా? చాలా సింపుల్గా ఉంటాడు, అవునా కదా? వైరాగ్యమూర్తి, అవునా? కాబట్టి ఇప్పుడు స్లోగన్ ప్రపంచంలోకి ఏం వెళ్ళాలి? I love Mahadev,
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 I love Mahadev.
I love Mahadev.
ఈ స్లోగన్ అందరిలోకి వెళ్ళాలి. దానికోసం ఏం చేయాలో చేయండి. ఓకే, మనం ఇక్కడ మహాదేవుని వైరాగ్యాన్ని ప్రమోట్ చేయకపోతే ఎవరు ఆడపిల్లలు భూమి మీద మిగలరు. ఎందుకంటే వయసుతో సంబంధం లేకుండా ఆడపిల్లల్ని ఎత్తుకుపోయేటువంటి జాతి ఈ ప్రపంచంలో చాలా చోట్ల ఉంది. కాబట్టి ఇప్పుడు వైరాగ్యం, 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 వైరాగ్యాన్ని పెంచేవాడు ఎవరు? మహాదేవుడు. అర్థమైందా? వైరాగ్యాన్ని కాకుండా గొడవలను పెంచే వాళ్ళని I love అంటున్నారు, అర్థమైందా? కలిపే వాళ్ళని I love చెప్పాలి, విడగొట్టే వాళ్ళని కాదు, అర్థమైందా? బద్దలు కొట్టే వాళ్ళని కాదు, ముక్కలు చేసే వాళ్ళని కాదు, ఎత్తుకెళ్ళే వాళ్ళని కాదు, అర్థమైందా? I love I love Hara Hara Thank you very much నాన్న.
Mahadev, Mahadev, Mahadev.